హాయ్ అండి, welcome back to Lucky Vlogs and Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ కుక్కర్లో ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే దొండకాయ వేపుడు చేస్తున్నానండి. ఇలా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, ఒక గుప్పెడంతా పచ్చిశనగపప్పు. నాకు పచ్చిశనగపప్పు కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగువ అసలు స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు, ఊరికే ఒక్క నిమిషం పాటు అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. దొండకాయలు కట్ చేయటం, వేయించటం చాలా పని అనుకునే వాళ్ళకి ఇది చాలా సులువు పద్ధతి అనమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక్క టీ గ్లాసు వాటర్, దీనిలో సగం వేసుకున్నా సరిపోతుంది. దొండకాయలు ఫ్రెష్గా ఉన్నాయా లేదా అన్నదాన్ని బట్టి నేనైతే ఒక గ్లాస్ వేసేసాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ ఉంచుకుందామండి. ఈలోపు పక్కన మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు, ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇది పొట్టు తీసుకోలేదు, మామూలుగానే వేసేసాను. ఎండు కొబ్బరి పొడి కూడా నేను వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. కూరకు సరిపడా కారం వేసేసుకుని చక్కగా దీన్ని పొడి పొడిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ కారం కూడా మీ ఇష్టం అన్నమాట. నాకు ఇలా వెల్లుల్లిపాయ వేసి వేయించుకుంటూ ఇష్టం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. కుక్కర్ మూత తీసుకొని చూసుకుందాం. ఇప్పుడు చూసారా, వాటర్ మొత్తం నేను టీ గ్లాస్ వాటర్ వేసాను, ఆయిల్ మాత్రమే మిగిలింది. ఇలా ఉండాలి. మీకు ఇష్టమైతే ఒట్టి కారం వేసేసుకొని దింపేసుకోవచ్చు ఫ్రై లాగా. నాకైతే ఇలా వెల్లుల్లి వేసిన కారం, కొబ్బరి వేసిన చాలా ఇష్టం. రైస్లో కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనకు పక్కన పప్పు చారు కానీ అలాంటి ఏం అవసరం లేదు. నోటికి కొద్దిగా కారం కారంగా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఇందులో ఒక చిన్న గోళీ అంత చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఇక్కడ నుంచి సిమ్లో పెట్టుకొని చక్కగా ఈ ఉప్పు కారాలు అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా కారం వేయించుకోవాలి. వెల్లుల్లి కూడా ఉంది కదా, పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా వేయించుకుంటే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది వేపుడు. Lucky vlogs and kitchen అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.